మైనారిటీస్ గురించి ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా చేశారు మైనారిటీస్కి అనే విషయాన్ని కూడా మీకు వివరించారు. అదేవిధంగా బీజేపీ జనసేన పొత్తులతో మనం కూటమి ఏర్పాటు చేసుకొని ఈరోజు కూటమి అభ్యర్థిగా జయరాం గారిని ఏర్పాటు చేసి నిలబెట్టాము. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా మన అంబికా లక్ష్మణ్ గారిని అభ్యర్థిగా నిలబెట్టాము. మరి వీళ్ళిద్దరిని మనం అందరము గెలిపించుకునే బాధ్యత మన అందరిపైన ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే ప్రభుత్వ విధి విధానాల్లో చాలా లోపాలు ఉండి ఈరోజు పెద్ద అసమ్మతి అనేది ఏర్పడింది కనుక ఈరోజు ఈ ప్రభుత్వం పైన మనం అందరము ఈ ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి అంటే దుష్టమైన చర్యలను ప్రజల్లోకి తీసుకోపోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త పైన ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. రాబోయే దినాల్లో ఖచ్చితంగా వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. చంద్రబాబే ముఖ్యమంత్రి అవుతాడు. చంద్రబాబు ముఖ్యమంత్రి చేయాలంటే మన కాన్స్టిట్యూన్సీ తరఫున మన పార్లమెంటు అభ్యర్థులను ఇద్దరిని గెలిపించుకునే బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఇందులో కొన్ని లొసుగులు ఉన్నాయి, చిన్న చిన్న లొసుగులు, కొత్త పాత కలయికల వల్ల, అదేవిధంగా పార్టీ జనసేన బీజేపీ కలయికల వల్ల కొంతమంది అటు ఇటు అడుగేసుకుంటూ పోతున్నారు. అయితే కలిసికట్టుగా పోతేనే మన విజయం ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. దీంట్లో చిన్న చిన్న మనస్తాపాలనే ఉంటాయి. ఏదో ముందు పోయినాడు కదా, వెనక్కి పోయినాడు కదా, ముందు పోయినా ఒకటే వెనక్కి పోయినా ఒకటే, కష్టపడేవానికి ఖచ్చితంగా ఫలం అనేది ఉంటుంది. ఈ ఐదేళ్లలో మన ప్రభుత్వం లేకున్నప్పుడు కష్టపడిన ప్రతి కార్యకర్తకు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. నా వరకు, నా కుటుంబం వరకు ప్రతి కార్యకర్తకు అండగా ఉండేదే కాకోకుండా మా ఇంటి తలుపులు కూడా మీకోసం తీసి పెట్టించామని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు జరిగిపోయే ఎన్నికలు, ఈ ఎన్నికలు చాలా ప్రతిష్టకరమైనవి. దీంట్లో ఖచ్చితంగా మనం విజయం సాధించుకోవాలి. గత ప్రభుత్వం ఈ 5 ఏళ్లలో మన కాన్స్టిట్యూన్సీకి ఎంతవరకు అభివృద్ధి చేసిందని మీ అందరికీ తెలుసు. ఇంటింటికి తిరిగారు మీరంతా కార్యకర్తలు, ఎక్కడెక్కడ ఎవరెవరు బాధపడింది చూశారు, ఎవరెవరు ఏ విధంగా విలపించింది చూశారు, రైతులు ఏ విధంగా నష్టపోయింది చూశారు, ఎన్నో సమస్యలు మనం చూసాం. మరి ఈ విధంగా ఉన్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే టైం మనకు ఆసన్నమైంది. ఈ ప్రభుత్వానికి గడ్డి రోజులు అడ్డుపడ్డాయి కనుక ఖచ్చితంగా రాబోయే దినాల్లో మన ప్రభుత్వం గెలిచే విధంగా ఏవైతే సూపర్ 6 పథకాలను మన చంద్రబాబు నాయుడు గారు మనకి నిర్దేశించాడు, దాన్ని అన్నింటినీ తీసుకొని పోయి ప్రజల్లోకి తీసుకుపోయి చైతన్యం చేసి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పరిచే విధంగా ప్రజల్లోని చైతన్యం తీసుకొచ్చి ఓట్లు వేయించుకునే బాధ్యత ప్రతి కార్యకర్త పైన ఉంది. అదేవిధంగా మనకి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్లో సునాయాసంగా సునాయాసంగా ఎలక్షన్ ఏ విధంగా కండక్ట్ చేసుకోవాలని ఒక పద్ధతిని ఆయన సూచించాడు. దాంట్లో భాగంగానే ఈరోజు మన కాన్స్టిట్యున్సీలో క్లస్టర్స్ ఇన్ఛార్జ్లు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ కింద యూనిట్ ఇన్ఛార్జ్లను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బూత్ కన్వీనర్లు ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరికీ ప్రాధాన్యత కల్పిస్తూ వాళ్ళ ద్వారా వాళ్ళ ముందుకు తీసుకొని పోయి ప్రజల్లో మమేకం చేస్తే మనం ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను. దీంట్లో ముఖ్యంగా ఏదైతే క్లస్టర్స్ ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళ భుజస్కంధాల పైన వాళ్ళ బాధ్యతలు వేసుకొని ప్రతి బూత్ కన్వీనరు ఆయన పని చేయించుకోవాలో, ఏ విధంగా పని చేయించుకోవాలో ఒక ప్లాన్ అప్ చేసుకొని ఆ ప్లాన్ పద్ధతిలో అవి క్లస్టర్స్ ఇన్ఛార్జీలు చేసుకొని పోతే చాలా సునాయాసంగా ఉంటుంది. దీన్ని ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు కూడా గమనించుకొని ఏ విధంగా చూసుకుని పోవాలని వాళ్ళందరితో మమేకమే చేసుకొని పోతే బాగుంటుంది. దీనిలో ఇంతమంది కలయికలో చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. అన్నీ వింటూనే ఉండాలా, అన్నీ చూస్తూనే ఉండాలా. ఏదైతే మనకి మంచి అనిపిస్తుందో ఆ దిశలో మనం ప్రయాణం చేస్తూ పోవాలా. దాన్ని ఏదైనా మనం పొరపాటు చేసుకున్నామంటే మొత్తానికి మనకి వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. కనుక ముఖ్యంగా ఇటు అభ్యర్థిగా అయితేనేమి, ఇట్లా క్లస్టర్ ఇన్ఛార్జీలకైతేనేమి, ఇట్లా కార్యకర్తలకైతేనేమి, నాయకులకైతేనేమి ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. భేదాభిప్రాయాలు పార్టీలో ఎక్కడా ఉండకూడదు. కలిసికట్టుగా పనిచేసుకుంటేనే మనం విజయం సాధిస్తామని ముమ్మాటికి తెలియజేస్తా ఉన్నాను. కనుక రాబోయే దినాల్లో ఖచ్చితంగా మీరందరూ కష్టపడి ఈ కాన్స్టిట్యున్సీలో మన తెలుగుదేశం జెండాని ఎగరేస్తారని ఆశిస్తున్నాను. ఈ 5 ఏళ్ళు కార్యకర్తలు, నాయకులు అందరూ నాకు ఏ విధంగా సహకరించారో అదేవిధంగా ఇప్పుడున్న అభ్యర్థికి కూడా మీరందరూ మనస్ఫూర్తిగా సహకరించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నా. రాబోయే దినాల్లో మనం ఖచ్చితంగా విజయం సాధిస్తాం. అదేవిధంగా అభ్యర్థికి కూడా తెలియజేస్తా ఉన్నా, ఈ 5 ఏళ్లలో కష్టపడిన నాయకులు ఎవరు ఉన్నారో వాళ్ళని విస్మరించుకోకుండా వాళ్ళకు కూడా న్యాయం జరిగే దిశలో మీరు ముందుకు పోతా ఉంటే వాళ్ళ సహాయ సహకారాలు, అదేవిధంగా కొత్త వాళ్ళని విస్మరించని నేను చెప్పడం లే, కొత్త వాళ్ళని కూడా కలెక్షన్ చేసుకొని వాళ్ళకి న్యాయమైన పద్ధతిలో, అదేవిధంగా జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు కనుక వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ముందుకు పోతా ఉంటే నాయకుడు అనేవాడు ముందుకు 4 ఏళ్ల పాటు సక్సెస్ఫుల్లో నడుస్తా పోతాం. కనుక ఈ దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు ముందుకు పోవాలి. మరి కాలం చాలా మాట్లాడుతూ పోతే వైసీపీ గవర్నమెంట్ గురించి చెప్పాలనుకుంటే ఒక రోజైనా టైం చాలా తక్కువ అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో టైం చాలా తక్కువగా ఉంది కనుక ఇంకా నాయకులు చాలా మంది మాట్లాడవలసి ఉంది కనుక వాళ్ళ మాట్లాడే విధంగా మీరందరూ సహకరించి ఈ కార్యక్రమం కనుక మీరందరూ ఇంకొకసారి మీకు మనవి చేస్తున్నా, నాకు ఇచ్చిన సహాయ సహకారాలు ఇప్పుడు ఉన్నటువంటి వ్యక్తికి కూడా ఇచ్చి మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. So thank you, thank you very much.